Okay, repeat. Janagama జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని రాజీవ్ చౌరస్తాలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ నేత Pasunuri Naveen భారీ కేక్ కట్ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంచి శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ప్లీజ్.
ఫోటో తీసుకుంటాం.
అయ్యగారు కూడా పడాలి.
పడతా పడతా. దానికి లైట్ తెచ్చుకోవాల్సింది.
అదే వచ్చిన అసలు ఫోటో పడతలే అయ్యగారు.
మరి ఎట్లా కనబడతారు? చీకటి.
బయట వెనక తీద్దాం, కాకపోతే బయట ప్లేస్ ఉంది కదా.
వస్తే అందరికి.
క్రమశిక్షణతోనే ఉండాలి. మన పార్టీ అంటేనే క్రమశిక్షణకు మరో పేరు. దయచేసి ఓన్లీ ఫోటోల గురించి.
చీకటి బతుకుల తెరలను చీల్చిన సెలివే నీవన్నా నీ మోటి.
హ్యాపీ బర్త్డే అన్న.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, పాలకుర్తి అభివృద్ధి ప్రదాత, పాలకుర్తిని సర్వాంగ సుందరంగా ఒక చరిత్ర సృష్టించిన నాయకుడు ఎర్రబెల్లి దయాకర్ రావు గారి జన్మదిన వేడుకలు పాలకుర్తిలోని ఘనంగా నిర్వహించి బీఆర్ఎస్ పార్టీ పక్షాన అందరం కూడా కలిసికట్టుగా ఈరోజు దయాకర్ రావు బర్త్డే అంటే పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు కూడా అందరూ కూడా ఇలాంటి నాయకుడు, మహానాయకుడు, ఈ పాలకుర్తి అభివృద్ధి ప్రదాత జన్మదిన వేడుకలు కూడా చేయడం మీకు ఎంతో గర్వంగా ఉంది మా బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఎందుకంటే ఈరోజు పాలకుర్తిని అభివృద్ధిలో ముందుంచి ఈ రోజు పాలకుర్తి అన్ని విధాలుగా అభివృద్ధి చెందిందంటే దయాకర్ రావు గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో అలాంటి నాయకుడిని జన్మదినం చేయాలనే ఆలోచనతోటి ఈ రోజు సోమేశ్వర లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానానికి వెళ్ళి మేమందరం కూడా ఆయనే ఆయుర ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్లు జీవించాలని, అలాగే ఈ పాలకుర్తికి తిరిగి మళ్ళీ అనేక కార్యక్రమాలు సోమన్న కృపతోటి దయతోటి చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున అందరం కూడా ఈరోజు ఆయనకు అభిషేకం చేయడం జరిగింది. అలాగే ఈడ ఆయన ఎప్పుడు కూడా నిత్యం ఆయన ఇంటికి ఎవరు వచ్చినా కూడా అన్నం పెట్టే అన్నదాత కాబట్టి ఆయన జన్మదిన సందర్భంగా మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు అన్నదానం చేసి వందలాది వేలాది మందికి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేసి ఆయన బర్త్డే సందర్భంగా రోగులకు కానీ వాళ్ళందరూ కూడా పండ్లు పంపిణీ చేసినాం. ఇదొక ఆయన జన్మదినం చేయడం కూడా మాకు మరియు పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు కూడా ఎంతో అదృష్టంగా మంచిగా భావిస్తూ ఉన్నారు. ఇలాంటి జన్మదిన వేడుకలు కూడా దయాకర్ రావు గారు అనేకంగా వందల సంఖ్యలో చేసుకొని ఆయన ఆరోగ్యాలతో ఉండాలని మేము అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అని తెలియజేసుకుంటూ జై దయానా.
కొంచెం మీరు పెట్టుకున్నారు, దూరం కావాలి, దూరం కావాలి మీరు. కొంచెం మీరు దూరం కావాలి. మీరు పెట్టుకున్న దూరం కావాలి, మీరు దూరం కావాలి, దూరం కావాలి.